హాయ్ గైస్, ఈ రోజు మేము పార్క్ వచ్చాము. ఏంటంటే పార్క్ ఈ రోజు టాపిక్ ఏంటంటే మ్యారేజ్ గురించి. అంటే ఇప్పుడున్న జనరేషన్ లో love marriage best, arrange marriage best అని టాపిక్ తెలుసుకోవడానికి పార్క్ వచ్చాము. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు పార్క్ యూత్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి తెలిసి అసలు మ్యారేజ్ గురించి, అసలు love marriage best, arrange marriage best తెలుసుకోవడానికి వచ్చాము. ఒక్కొక్కరిని పర్సన్ చూసుకొని తెలిసి అడుగుతారు. Hi bro.
Hi bro.
ఇప్పుడు మ్యారేజ్ గురించి మాకు ఒక క్లారిటీ కావాలి. ఇప్పుడు arrange marriage best, love marriage best?
Present situation లో ఏది చేసుకునే కష్టం అండి.
ఓకే, లవ్ కష్టమే, అరేంజ్ కష్టమే.
ఎందుకంటే కరెక్ట్ ఎవరు లేరు, జెన్యున్ గా ఎవరు లేరు కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ ఎంత లేదండి.
మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ లేదా మీకు? అంటే ఒక చిన్న రీజన్ చెప్పండి నాకు చాలు.
చిన్న రీజన్స్ అంటే ఎన్నో ఉన్నాయండి చెప్పడానికి. మీరు చూస్తున్నారు కదా, డబ్బున్న వాళ్ళైనా సరే డబ్బు లేని వాళ్ళైనా సరే వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయిందంటే.
ఓకే, అసలు మ్యారేజ్ వేస్ట్ అంటారా?
వేస్ట్ అని చెప్పట్లేదు, చూసుకొని చేసుకోవాలంతే.
అసలు ఎవరు కరెక్ట్ గా ఉన్నారు ఎలా తెలుస్తుంది బ్రో మనకి?
ఇంకా దాన్ని మనం ఏం జడ్జ్ చేయలేమండి, అది మన రాత.
అంతే అంటారా? Okay, thank you.
Okay.
Hi అక్క.
హాయ్ అమ్మా.
ఇప్పుడు మ్యారేజ్ గురించి మాకు క్లారిటీ కావాలక్క, అరేంజా లవ్?
లవ్ అరేంజ్ రెండు బొక్కే.
అదేంటక్క?
అంతే, పెళ్లి అనే దానికి విలువ లేదు ఈ రోజుల్లో.
అవునా? అంటే ఇప్పుడు చాలా మంది మ్యారేజ్ పేరెంట్స్ చూసి అరేంజ్ మ్యారేజ్ చేసుకొని ఇంకా లైఫ్ చాలా బాగుంది అంటున్నారు కదా.
అండర్స్టాండింగ్ ఉంటే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఏ మ్యారేజ్ అయినా అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్.
ఓకే, మీ ఇప్పుడు అడిగిన చాలా మందిలో అసలు లవ్ అనేది వేస్ట్ అని టాక్ వస్తుంది మా అమ్మ.
లవ్ అనేది లేదమ్మా. ఒక అబ్బాయి ఒక అమ్మాయితో <clears throat> దానికోసం ఓకే అంటాడు, ఒక అమ్మాయి వాడేమన్నా హెల్ప్ చేస్తాడేమని అది ఓకే అంటది, అంతే తప్ప లవ్ అలాంటిది అసలు లేనే లేదు. ఇప్పుడు ట్రూ లవ్ అనేది లేదు.
ఓకే, అసలు మ్యారేజ్ అనేది వేస్ట్ అంటారా?
మ్యారేజ్ చేసుకోకుండా ప్రశాంతంగా ఉండడమే మంచిది. మన అమ్మా నాన్నలతో కలిసి మన ఇంట్లో వాళ్ళతో కలిసి బతకడం మంచిది నాకు తెలిసినంత వరకు.
Single life is the best life.
Yeah.
Okay, thank you అక్క. Thank you.
Hi అండి.
మాకంటే ఒక చిన్న క్వశ్చన్ ఆన్సర్ కావాలి సార్.
చెప్పండి.
అంటే ఇప్పుడున్న జనరేషన్ కి love marriage best, arrange marriage best sir?
చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ కు ఏదైనా సరే ఒక ఏజ్ లిమిట్ దాటక ముందే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, అంటే ఏజ్ ఉన్నా లేకపోయినా అసలు మ్యారేజ్ చేసుకున్నా కూడా లైఫ్ కరెక్ట్ గా లేదు, అండర్స్టాండింగ్ లేదని చెప్పి అంటున్నారు కదా.
అండర్స్టాండింగ్ అనేది మనం చేసుకున్న తర్వాత మన వైఫ్ ను మనం ఏ విధంగా చూసుకోవాలి అనేది మనం అంటే ఎంతవరకు అంటే ఇప్పుడు స్పేస్ ఇవ్వాలి, ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాలి, దాన్ని బట్టి ఉంటుంది, లిబర్టీని బట్టి ఉంటుంది. ఎందుకంటే లిబర్టీ దాటింది అనుకో మనము విచ్చలవిడిగా ఫోన్ ఇవ్వడము, లేదంటే అంటే వాళ్ళను ఎక్కడికి అయినా కూడా విచ్చలవిడిగా అంటే వేరే ఫ్రెండ్స్ తోటి పంపడం, అదే విధంగా ఆమెకు కొంచెం అంటే ఇంకా ఇవ్వాల్సిన స్వేచ్ఛ కంటే ఎక్కువ ఇస్తే సో దాని తర్వాత పరిణామాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. సో ఏదన్నా ఇప్పుడు మన వైఫ్ కు మనం ఏం కావాలనేది మనమే దగ్గరుండి చూసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళాలి. ఆమె ఎక్కడికైనా సినిమాకి అడిగినా పార్క్ అడిగినా మనతో వెళ్ళొచ్చు కదా, మనతో ఆరామ్సే ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. సో మనం ఏంటంటే మన పరిమితులలో ఉన్నంత వరకు ఏం కాదు. మనం పట్టించుకోకుండా ఆమె దూరం పెడితే ఆమె ఇంకో వాళ్ళకు కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవును. సో ఎందుకంటే ఏదైనా కూడా వయసు ఉన్నప్పుడు పెళ్లి చేసుకోలేదు అనుకో, ఇప్పుడు ఏదంటే ఇప్పుడు నా చూడండి, కింద పొట్ట పైన బట్ట, రేపు మాపం మొత్తం అన్ని తెల్లంటికలు వచ్చేసి జీవన అట్లా ఏమంటారు, ఇక ఈ టైం దాటిందంటే పెళ్లి చేసుకోవాలన్నా కూడా పిల్ల దొరకదు కదా.
ఓకే, అంటే మ్యారేజ్ చేసుకోండి, దానికి ఒక కరెక్ట్ గా వయసు ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ అనేది ఒక కరెక్ట్ అండర్స్టాండింగ్ లో ఉంటుందని చెప్తున్నారు.
తప్పకుండా అండి. ఎందుకనంటే టైం అయిపోయిన తర్వాత అమ్మాయిలు కూడా దొరకరు, ఆంటీలు కూడా దొరకరు.
అది కరెక్ట్ పాయింట్ సార్.
ఎందుకనంటే ఈ రోజులు ఉన్న సిచ్యువేషన్ లో ఒక అమ్మాయికి నలుగురు అబ్బాయిలు ఉంటారు. సో ఎందుకంటే ఏదన్నా లేట్ చేయకండి ఫ్రెండ్స్, తొందరగా పెళ్లి చేసుకోండి.
Okay, thank you sir. Hi sir.
Hi.
అంటే మేము ఇప్పుడు ఒక మ్యారేజ్ గురించి మాకు క్లారిటీ కావాలని చెప్పి అడుగుతున్నాను. ఇప్పుడున్న జనరేషన్ లో love marriage best, arrange marriage best?
పెళ్లి చేసుకోకుంటే బెటర్ అనుకుంటున్నాను.
అదేంటి సార్ ఎట్లా అన్నారు?
ఎందుకు ఇప్పుడైతే ఇంత హ్యాపీగా తిరుగుతున్నా. అదే పెళ్ళి అయింది అనుకో, 5 గంటలకే ఫోన్ చేసి ఆడున్నావు అంటది. ఇంట్లో పిల్లాడికి డైపర్ అయిపోయినా అంటే ఎందుకు ఇవన్నీ అవసరం? ఇప్పుడైతే ప్రశాంతంగా బయటికి అర్ధరాత్రి 1 గంటకు వచ్చినా ఎవడేమన్నాడు అందుకు.
అయితే మీ దృష్టిలో లవ్ మ్యారేజ్?
లవ్ మ్యారేజ్ చేసుకుంటే అది ఇంతకుముందు ఎంతమందో తిరిగి వచ్చింటే అది తెలియదు. అందుకే లవ్ వద్దు, పెళ్ళి వద్దు అనుకుంటున్నాను నేను అంతే.
అంటే లవ్ మ్యారేజ్ కాకుండా అసలు అరేంజ్ మ్యారేజ్ వద్దంటారా?
అరేంజ్ చేసినా అది ఇంతకుముందు ఒకవేళ ఎంతమంది తిరిగింటో తెలియదు కదా. ఇప్పుడు జనరేషన్, ఇప్పుడు అమ్మాయిలు నువ్వే చూస్తున్నావు, ఇప్పుడు పార్క్ లో వెనకాల వెనకాల కెమెరా పెడితే తెలుస్తుంది ఒక్కొక్కరు ఎంతమంది తిరుగుతారు అట్లా. అందుకని పెళ్లి వద్దు అనుకున్నా అంతే.
చూసారా గాయస్, పెళ్ళని వద్దంట. అసలు పెళ్ళని టాపిక్ వద్దు, మ్యారేజ్ వద్దు. ఓకేనా? Thank you sir.